రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాజ్యాంగ ప్రమాణాన్ని ఉల్లంఘించారని, అందువల్లే తమ పార్టీ వ్యవస్థాపకులు జిఎస్ఆర్ కేఆర్ విజయ్ కుమార్ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ శోభన్ బాబు తెలిపారు. ఒంగోలు అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న పవన్ కళ్యాణ్ పై న్యాయపరమైన చర్యలు తీసుకునే ఉద్దేశంతోనే కోర్టులో పిటిషన్ దాఖలు చేశామని స్పష్టం చేశారు. ఇందులో ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వారు నేరుగా విజయ్ కుమార్ పై పిటిషన్ వేసుకోవచ్చని శోభన్ బాబు పేర్కొన్నారు. ఈ సమావేశంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఆంజనేయులు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ఐఏఎస్ వారి ఆధ్వర్యంలో ఒంగోలు నియోజకవర్గ శాసనసభ కన్వీనర్గా ఉన్నాను. అయితే ఈ మధ్యకాలంలో మా నాయకుడు విజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక రిట్ హైకోర్టులో వేయడం జరిగింది. దానిలో భాగంగా ఫస్ట్ మా అధ్యక్షుల వారు ఈ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రమాణాన్ని మర్చిపోయి భద్రతా సిబ్బందిని అంటే సెక్యూరిటీని, అలాగే ప్రభుత్వ వాహనాలను మీరు మీ సొంత ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారు, ఇది భారత రాజ్యాంగానికి చట్టవిరుద్ధం అని చెప్పి దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా హైకోర్టులో రిట్ వేయటం జరిగింది. అంతేకాకుండా హైకోర్టు కంటే ముందు ప్రెస్కి ఇచ్చారు, తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, రెస్పాండ్ కాలేదు కాబట్టి హైకోర్టులో వేయడం జరిగింది. దీనిలో భాగంగా మా నాయకుడు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెప్తుంది ఏంటంటే, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు మీరు. ఎవరైతే క్యాబినెట్లో మినిస్టర్గా ఉన్నారో వారు ఆర్థిక లావాదేవీలు కానీ, వ్యాపార లావాదేవీలు కానీ, ఇంకేదైనా అధికారమైనటువంటి ఏమైనా ఉంటే అవన్నీ కూడా పక్కన పెట్టేసి రాష్ట్రము, రాష్ట్ర ప్రజలు వారికి సేవ చేయాలనేటువంటి దాని మీద ప్రమాణం చేశారు. అది దేవుని మీద, దేవుని సాక్షిగా, అదే నిష్పక్షపాతంగా, అలాగే అంతఃకరణ శుద్ధితోటి ప్రమాణం చేశారని చెప్పారు. కాబట్టి దాన్ని ఉల్లంఘించారని చెప్పి సారు హైకోర్టులో రిట్ వేయటం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది రాజ్యాంగం గురించి తెలియని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు, లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలియని వాళ్ళు అందరికి కూడా ఈరోజు మేము చెబుతున్నాం, మీ దగ్గర ఏమైనా విజయ్ కుమార్ గారు హైకోర్టులో వేసినటువంటి ఏదైతే ఫైల్ మీద మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఈ ఆధారాలని మీరు హైకోర్టులో పిటిషన్ వేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేగాని వ్యక్తిగతంగా ఎవరు కూడా, మన సోదరులు ఎవరు కూడా వ్యక్తిగతంగా విజయ్ కుమార్ గారిని విమర్శించడం అది రాజ్యాంగ విరుద్ధమే. ఎందుకంటే రాజ్యాంగం ఒక హక్కు ఇచ్చింది, ఎవరైతే ఉల్లంఘిస్తున్నారో వారిని దాని మీద మీరు ఖండించవచ్చని చెప్పి రాజ్యాంగం ఇచ్చిన హక్కుని ఈరోజు మా అధ్యక్షుల వారు హైకోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళి తగు చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చాలామంది విజయ్ కుమార్ గారు చేసినటువంటి పని తప్పు అంటున్నారు. అలాగే ఈ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో శాటిలైట్ ఛానల్స్ కూడా ఈరోజు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాము, ముందు భారత రాజ్యాంగము మనం ఎరిగి భారత రాజ్యాంగం ప్రకారము ఈరోజు నడుస్తున్నామా లేదనేది కూడా ఒక ఛానల్లో కూడా అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది, అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి గౌరవ డిప్యూటీ సీఎం గారిని ఎవరు కూడా వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా విమర్శించకూడదు. కానీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని మా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ విజయ్ కుమార్ గారు వేసినటువంటి పిటిషన్ మీ దగ్గర లీగల్గా ఏమన్నా ఉంటే దాన్ని మీద మీరు కూడా హైకోర్టులో వేసి దాని మీద మీరు విచారణ చేయించాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వ్యక్తిగత దోషణలు, వ్యక్తిగతమైనటువంటి మాటలు చాలా మాట్లాడుతున్నారు. ఇవి ఎంతవరకు మీకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో నాకే తెలియదు. కానీ విజయ్ కుమార్ గారు ఒక అత్యున్నతమైనటువంటి ఒక ఆఫీసర్. ఈరోజు ఏ చట్టమైనా సరే ప్రభుత్వాలు చేస్తే అమలు చేసే బాధ్యత ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులది. ఆ అధికారం మీదే 5 సంవత్సరాల నుంచి అలాగే 36 సంవత్సరాలు ఆయన సర్వీసులో ఆయన ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి ఆ పథకాలన్నీ కూడా అమల్లోకి రావడానికి వాళ్ళు అధికారిగా వాళ్ళు వర్క్ చేశారే తప్ప ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేశారంటే ఆయన ప్రభుత్వానికి లోబడి పనిచేశారు. ఇవాళ రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయంకి వచ్చిన తర్వాత రాజకీయంలో అధికారంలో ఉన్న పార్టీలు చేస్తున్నటువంటి తప్పులను ఈరోజు ప్రశ్నించడానికి వచ్చారు. అసలు విజయ్ కుమార్ గారు ఎందుకు పెట్టారనుకుంటున్నారు పార్టీ? ఆయన ఎందుకు పెట్టారంటే 75 సంవత్సరాల భారత స్వతంత్రంలో ఇప్పటి వరకు కూడా పరిపాలించినటువంటి పరిపాలకులే పరిపాలిస్తూ ఉన్నారు. పాలన మారినా పరిపాలకులు మారినా ప్రభుత్వాలు ఎక్కడ వేసిన దొంగలు అక్కడే ఉన్నాయి. అణిచివేతకు గురవుతున్నటువంటి ప్రజలను అధికారం అలాగే ఆర్థిక దోపిడీతో ఉన్నటువంటి కూడినటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకులాల్లో ఉన్న పేదలను, అధిక సంఖ్యాకులైనటువంటి ఈ పేదలందరినీ కూడా వాళ్ళు అధికారాన్ని వినియోగించుకోవడం కోసము ఈ యొక్క రాజకీయ పార్టీ పెట్టి ఈ రాజకీయ పార్టీ దాని ప్రకారము ఈరోజు ఈ అణగారినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ కూడా అధిక సంఖ్యాకులైనటువంటి పేదలందరినీ కూడా రాజ్యాధికారం వైపు తీసుకెళ్ళడానికి ఈరోజు విజయ్ కుమార్ గారు పెట్టినటువంటి పార్టీ. ఈ పార్టీ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని ఉల్లంఘించకుండా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఆర్టికల్ దాన్ని చదివి క్షుణ్ణంగా ముందుకెళ్తున్నటువంటి పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు ప్రశ్నించడానికి ముందు వచ్చింది. ఈరోజు ఉన్నటువంటి పార్టీల్లో ఈరోజు మూడో స్థానంలో ఉండి ప్రజలను చైతన్యవంతులు చేసి వారిని రాజులుగా, అధికారులుగా, అధినేతలుగా చట్టసభల్లోకి పంపించడానికి తయారు చేసినటువంటి పార్టీ ఇది. వ్యక్తిగతంగా గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా విమర్శించడం కాదండి, ఇది భారత రాజ్యాంగానికి లోబడి చేసినటువంటి వ్యాఖ్యలు కనుక ఈ వ్యాఖ్యలను అందరూ కూడా గమనించాలి. భారత రాజ్యాంగం ప్రకారం ఇచ్చినటువంటి హక్కుని ఈరోజు గౌరవ విజయ్ కుమార్ గారు వేసినటువంటి రిట్ అండి అది. దాని మీద వ్యక్తిగతమైన విమర్శలు చేయడం తగదు. ప్రతి సోదరులకు కూడా చెప్తున్నాను, ప్రతి కులంలో ఉన్న నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఇది వాస్తవా కాదా, ఇది రాజ్యాంగానికి లోబడి చేసిందా కాదా అనేది మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం, ఇది విజయ్ కుమార్ గారు వ్యక్తిగతంగా చేశారని లేనిపోయినటువంటి మాటలు ఎవరు కూడా మాట్లాడటం అది కరెక్ట్ కాదు. దాన్ని మేము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కనుక ఈ విషయాన్ని మీరు గమనించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
లిబరలైజేషన్ పార్టీ ఒక యాక్టివ్ మెంబర్లుగా ఈరోజు ఇక్కడ చేరి ఉన్నాం. అయితే ఈరోజు మా లిబరలైజేషన్ పార్టీ నాయకుడు దళాధిపతి శ్రీ విజయ్ కుమార్ గారు వేసినటువంటి కోర్టుకి అది తప్పుగా సారు అది చేసినటువంటి ఒక నేరమేందో మాకైతే తెలియట్లేదు. కానీ ఈయన దాదాపుగా కొన్ని 36 సంవత్సరాలు కలెక్టర్గా చేసి అందరికీ ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క ఇబ్బంది పడేటువంటి వాళ్ళందరికీ న్యాయం చేసి వచ్చినటువంటి వ్యక్తి, అందరూ ఒక ఇబ్బందులు కనిపెట్టి వచ్చినటువంటి వ్యక్తి. అట్లాంటి ఆయన మీద ఈరోజు ఈ యొక్క పార్టీ వాళ్ళు కోర్టులో వేయటం తప్పు అని అనటం అది మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏదైతే చూస్తున్నామో మనం అందరూ చూస్తున్నాం, అవసరమైనటువంటి దానికైతే ఉపయోగపెట్టట్లేదు, అవసరం లేని దానికైతే ఉపయోగపెడుతున్నారు. అట్లాంటి దాని మీద చేయకూడదనేటువంటి హైకోర్టులో వేయటం తప్పనని నేనైతే అనుకోవట్లేదు. ఆ సార్ కూడా రాజ్యాంగపరంగా అది తప్పు అని చెప్పి కోర్టులో వేయటం అనేటువంటిది న్యాయమే అని చెప్పి మేము అంటున్నాం. అయితే ఇన్ని సంవత్సరాలు సారు కలెక్టర్గా చేసి అన్ని జిల్లాల్లో మెప్పు పొందినటువంటి సారు ఒక టైంలో ఒక పీరియడ్లో గతంలో క్యాబినెట్లో ఉండి కూడా ఆ సారు కొంత సలహానిచ్చినటువంటి ఒక పెద్ద మనిషిగా, మంచి ఆలోచనలు చేసినటువంటి వ్యక్తిగా ఆయనకి అన్నీ తెలిసి కూడా ఈరోజు అందరికీ న్యాయం చేయాలనేటువంటి వచ్చినటువంటి వ్యక్తిని ఈరోజు ఆయన్ని విమర్శించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఐఏఎస్ చదివి 36 సంవత్సరాలు కలెక్టర్గా చేసి అన్ని కులాలకి మెప్పు పొందినటువంటి వ్యక్తి ఈరోజు ఈ తక్కువ చదువులో చదువుకొని పదవిలోకి వచ్చి ఈయన విమర్శించడం కరెక్ట్ కాదని చెప్పి మేము ఖండిస్తున్నాం. ఏదైతే ఈ హైకోర్టు తప్పు అనేటువంటి మాటని ఎవరైతే అన్నారో వాళ్ళు మళ్ళా ఆ మాటని వెనక్కి తీసుకోవాలి, మా యొక్క పార్టీని బలోపేతం చేయాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%, 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.